నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మనం ఈరోజు నల్లగొండ జిల్లా పిఏపల్లి మండలం మరి మేడారం గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము. మరి చెప్పారు ఇందాకనే, మరి పరిశుద్ధానంద స్వామి వారి శిష్యురాలు మరి రామకోటి లిఖించి లిఖితపూర్వకంగా లిఖించి ఈరోజు సమీ సమాప్తమైనందుకు వారి గురువు గారి పాదసేవ చేసుకుంటూ మరి కొంతమంది భక్తులకు ఈరోజు ఎంతో మందిని కూడా పిలిపించుకొని అన్నప్రసాదాన్ని సమర్పించుకొని ఆరు వందల మంది దాకా సుమారుగా ఆరు వందల మందికి కూడా వసతులు ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక ఆరు వందల మందికి ఆరు వందల భోజనం.
మరి తదనంతరం కూడా భద్రాచలం వెళ్ళి అక్కడ స్వామివారికి ఆ శ్రీరామనామాన్ని కూడా అంకితం చేయాలని సంకల్పం చేయడం జరిగింది. మన బ్రహ్మానంద రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయం విశాలంగా ఉంది. ఒక రెండు నిమిషాలు ఆలయ విశిష్టతను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అండి. ఈ ఆలయం ఇంత పెద్ద విశాలంగా ఉంది కదా, ఎక్కడైనా లక్ష్మీ నరసింహస్వామి కొండలపైన వెలుస్తారు, ఇక్కడ మాత్రమే కింద ఉంది. ఆలయం విశిష్టత మీకు తెలిసే కాడ కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తారా?
దీని గురించి మనకు దీని అంతగా నాకు తెలియదు, మాది ఊరు కాదు కాబట్టి ఎవరైనా ఈ ఊరి వాళ్ళకి తెలుస్తుంది దీని గురించి.
తెలియదు. ఓకే ఓకే ఓకే. ఇక్కడ మీకు ఈ ఆలయం ఇంత ప్రాకారం ఉంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ అనుభూతి మీకు ఏ విధంగా?
ఇది విషయం ఏంటంటే ఈ పురాతన ఆలయం పక్కన ఉంటుంది, లక్ష్మీ శిథిలావస్థలో ఉంది.
అవును, అక్కడ ఒకటి చిన్నది ఉంది. ఓకే.
దానికి అంత పూర్వమే వెనకటికి ఒక మూడు నాలుగు ఎకరాల భూమిని మాన్యం, దీని దేవ దేవుని మాన్యం ఉంటుంది కదా, ఆ దేవుని మాన్యం కింద ఉంది, పూర్వకాలం నుంచే ఉంది. అయితే వీళ్ళు దాన్ని మొత్తం స్టాప్ చేసి నూతన ఆలయాన్ని నిర్మించడం జరిగిందన్నమాట. ఇక్కడ కార్యక్రమ జాతర జరుగుతుంది అన్నమాట.
ఓకే.
సంవత్సరానికి ఒకసారి దీని బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఈ సందర్భంగా.
రథసప్తమి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి ఇక్కడికి?
మాది పక్క గ్రామమే దుగ్యాల.
దుగ్యాల బ్రహ్మానంద.
నా పేరు బ్రహ్మానందరెడ్డి. నేను సత్యసాయి సేవా సంస్థ నల్లగొండ జిల్లా ఆధ్యాత్మిక ఇన్ఛార్జిగా పనిచేస్తాను.
ఓకే.
ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కడెక్కడ జరిగినా అక్కడ మనం సేవా కార్యక్రమం చేస్తుంటాము. ఈ ఆచార్య పరిశుద్ధానంద స్వామి వారి ఎమ్మడి పూర్వకాలంలో పదహారు సంవత్సరాలు పనిచేసిన స్వామితోని పదహారు సంవత్సరాలు తిరిగినాము స్వామి అక్క తర్వాతనే సత్యసాయి సంస్థలో పనిచేస్తున్నాం.
స్వామితో పాటు పదహారు సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఎంతమంది అండి మీకు సంతానం?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి పద్మ, దుగ్యాల, పిఏపల్లి, ఇదే మండలం.
మీ ధర్మపత్ని పేరు? సొంత ఊరు దుగ్యాల, మండలం వచ్చేసి ధన్యవాదాలండి. మరి వారికి తెలిసిన వారికి సమాచారం చెప్పారు. ఈ గుడి విశేషాలు ఆ ఊర్లోకి అడిగితే తెలుస్తుందని చెప్పడం జరిగింది. చాలా సంతోషాన్ని. జయ శ్రీరామ్. అదేవిధంగా ఇక్కడ సత్యనారాయణ స్వామి గారు వచ్చారు.
జై శ్రీరామ్.
స్వామి, మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
మేము నల్ దేవరకొండకి వెళ్ళి వచ్చాము. దేవరకొండ అవతల కొమ్మిపల్లి మాది.
ఓకే.
అక్కడ నుంచి ఇక్కడ రామకోటి యజ్ఞం అని మనకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే పరిశుద్ధానంద స్వామి గారు చేస్తారంటే ఆ స్వామి యజ్ఞానికి నేను ఎప్పుడు రాలేదు. స్వామిని చూశాను కానీ స్వామి ఊర్ల పొంట యజ్ఞాలు చేసేటప్పుడు ఎప్పుడు రాలేదు. సరే చూద్దామని నన్ను ఆహ్వానిస్తే వచ్చిన, రాత్రి వచ్చిన ఇక్కడనే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో బస చేసుకున్నా. పొద్దుగాల లేచి స్నాన సంధ్యాలు వార్చి ధ్యానం చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు సిద్ధంగా ఉన్న ఈ క్షేత్ర ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో బ్రహ్మోత్సవాలకు ఒకసారి శంఖం ఊదినాం, పిలిపించిర్రు.
Okay okay sir.
మళ్ళీ పోయిన సంవత్సరం రామకోట యజ్ఞం చేసిర్రు, అప్పుడు కూడా వచ్చినాం, ఇప్పుడు కూడా వచ్చినాం, యజ్ఞానికి వచ్చినాం,
మీరు
చెప్పినా కదా.
సిద్ధ
ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమం అక్కడ వెళ్తుంటారా స్వామి?
ఎక్కడ కార్యక్రమాలు ఉంటే దేవస్థానం బ్రహ్మోత్సవాలు, యజ్ఞాలు, ప్రతిష్టలు, దేవుడి ఊరేగింపులకు అన్నిటికీ కార్యక్రమాలకు మనల్ని ఎవరు ఆహ్వానిస్తే అక్కడ వెళ్తుంటాం.
ధన్యవాదాలండి. మరి దేవరకొండ సత్యనారాయణ స్వామి కూడా ఈ యజ్ఞానికి రావడం జరిగింది. అదేవిధంగా మనతో పాటు కొంత ముందుకు రండి. ఇక్కడ భక్తులు కూడా కొంతమంది పొద్దున్నే రావడం జరిగింది. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మరి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము కొండమల్లెపల్లి గ్రామం నుంచి వచ్చినాము. మా స్వగ్రామం కొండమల్లెపల్లి, దేవరకొండ మండలం మండలం.
ఓకే, మీ పేరేంటండి?
నాయన తిరుమల రెడ్డి మా పేరు.
ఓకే, ఇక్కడ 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 ఎవరు పిలిచారు? ఇక్కడ ఏ కార్యక్రమం నిమిత్తం వచ్చారు?
స్వామీజీ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నది. ఆచార్య పరిశుద్ధానంద స్వామీజీ మా గురూజీ గారు, వారి ఆధ్వర్యంలో అభిషేకం స్వామి దగ్గర తీసుకున్నాము, ఇక్కడే ఉన్నాము.
మీరు శిష్యరికం కూడా
ఈరోజు పెద్ద కార్యక్రమం అంటే దాంట్లో పాల్గొందామని అందరి సహకారంతో స్వామిని దర్శించ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా మనం.
స్వామిని దర్శించుకొని కార్యక్రమంలో పాల్గొందామని. ఏ వృత్తి ఏం చేస్తున్నారంటే మీ వృత్తి ఏమిటి మీది?
వృత్తి అగ్రికల్చర్ చేస్తున్నాం, అగ్రికల్చర్ చేస్తున్నాం.
అగ్రికల్చర్. మీ పేరు?
నాయన తిరుమల రెడ్డి, మల్లెపల్లి, కొండమల్లెపల్లి.
నాయన్ తిరుమల రెడ్డి గారు. ధన్యవాదాలండి. మరి పరిశుద్ధానంద స్వామి దర్శన నిమిత్తం అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమం నిమిత్తం కూడా రావడం జరిగింది కొండమల్లెపల్లికి అని చెప్పడం జరుగుతుంది. మరి అమ్మవారు కూడా ఇక్కడ కొంత స్వామీజీ కూడా శివస్వామి కూడా ఉన్నారు. మరి అందరూ శివరాత్రి ముందే మాలేశారు, స్వామి ముందే వేశారు. నాకు జై శ్రీరామ్ అండి. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
కొంచెం గట్టిగా చెప్పండి, ముందుకు రండి స్వామి. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
కొండమల్లెపల్లి స్వామి.
మీరు మీరు శివమాల శివరాత్రికి అంటే సంక్రాంతికి అప్పుడు వేస్తారు కదా, మీరు ముందే వేశారు ఏంటండి?
మేము కార్తీక మాసంలో చేస్తాం స్వామి.
మరి అప్పటి నుంచి మరి ఎప్పుడు శివ శ్రీశైలం ఎప్పుడు వెళ్ళారు?
నేను నూట ఎనిమిది రోజులని, ఇది పద్దెనిమిదోసారి.
ఓకే, సంతోషం.
నూట నూట ఎనిమిది రోజులు వేద్దామని తీసుకున్నా.
సంకల్పం
ఇప్పటికీ తొంభై రోజులు అయింది. ఇంకొక పద్దెనిమిది రో పద్దెనిమిది రోజులు అయితే
పద్దెనిమిది
ఈ మొట్టమొదటి నూట ఎనిమిది మాలనా ఇంత ముందు కూడా వేశారు?
కార్యక్రమం
పద్దెనిమిదోసారి ఇది నేను.
పద్దెనిమిదోసారి
నూట ఎనిమిది సార్లు వేసుకోవాలి, పద్దెనిమిది సార్లు అవుతుంది.
కాదు కాదు, నూట ఎనిమిది వేసుకోబట్టి ఇది ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం పద్దెనిమిది సార్లు మాల వేశారు, ఇప్పుడు నూట ఎనిమిది సారి ప్రారంభించారు.
అది అది ఇంపార్టెంట్.
కార్యక్రమం
అంతే.
మీ పేరు?
నా పేరు వెంకటరెడ్డి అండి.
వెంకటరెడ్డి గారు. మరి ఇక్కడ ఈ కార్యక్రమంతో ఎవరు మీకు సమాచారం అందించారు?
స్వామీజీ ఆధ్వర్యం
స్వామీజీ గారు, స్వామీజీ దగ్గర గురుపదేశం తీసుకున్నా.
గురుపదేశం కూడా తీసుకున్నారు. మీకు ఎంతమంది
తీసుకున్నా.
పేరు చెప్పు స్వామి,
సంతానం?
శ్రీ
సంతానం పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు స్వామి.
ధర్మపత్ని పేరు?
శ్రీవాణి.
శ్రీవాణి. చూడండి, మరి వీళ్ళు నూట ఎనిమిది సార్లు ఇప్పుడు నూట ఎనిమిది రోజులు కూడా శివమాల వేసుకోవడం జరిగిందంట. పరిశుద్ధ స్వామిని దర్శించుకోవాలి, అదే పాలు పంచుకోవాలి కూడా రావడం జరిగింది. అమ్మ మీరెక్కడ?
మాది మల్లెపల్లి వాస్తవం.
మీరు మళ్ళీ మీ పేరేంటమ్మా?
అండాలమ్మ గారు, కళ్ళు అండాలమ్మ.
అండాలమ్మ, అల్లు అండాలమ్మ గారు. ఇక్కడ రావడానికి కారణం ఏంటి?
స్వామి స్వామి గారి దగ్గరనే మేము కూడా గురుపదేశం తీసుకుని శిష్యరికం తీసుకున్నాము.
ప్రధాన ఉద్దేశం శిష్యరికం తీసుకున్నారా?
స్వామీజీ పేరు చెప్పు.
ఓకే.
నేను అక్కడ కూడా గీత, భగవద్గీత పారాయణాలు చేస్తాను.
స్వామివారి ఆశ్రమానికి ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
చాలాసార్లు వెళ్ళిన. ఇప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతుంది స్వామివారి దగ్గర పోవడం.
స్వామివారి సేవ చేసుకోవడం.
స్వామివారి శిష్యులు
మళ్ళీ ఇక్కడ మాకు భగవద్గీత కూడా ముప్పై సంవత్సరాల నుండి భగవద్గీత మల్లెపల్లి గీతా సమాజం అధ్యక్షురాలు నేను.
మల్లెపల్లి గీతా సమాజ అధ్యక్షురాలు చెప్పు.
మల్లెపల్లి గీత సమాజానికి అధ్యక్షురాలు.
కొండమల్లెపల్లి.
ధన్యవాదాలమ్మ. మరి చాలా మంది పరిశుద్ధానంద స్వామి భక్తులు ఇక్కడ నల్లగొండ జిల్లాలో చాలా మంది ఉన్నారు. ఎక్కడ చూసినా వారి చిత్రపటాలు, వారి బుక్కులే కనిపిస్తున్నాయి. వారి దర్శన నిమిత్తం వారు ఎక్కడికి వెళ్తే ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమం ఉందని రావడం జరిగింది. మరి చాలా మందికి ధన్యవాదాలండి. అంత జై శ్రీరామ్.
ఇక్కడ ఆ స్వామితో తీసుకో.